జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి గిద్దే రామ నరసయ్య, మేరుగు రవీందర్ గౌడ్ కళాబృందాలు గ్రామ గ్రామాన పల్లె పల్లెన విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నాయి. దానిలో భాగంగా పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య భద్రత, సంక్షేమ పథకాలు, ఆరు గ్యారెంటీలు, మరి రోడ్డు భద్రత, యువత చెడు వ్యసనాలకు చెడు వ్యసనాల బారిన పడకుండా ఉండటం, మూఢనమ్మకాలు తదితర అంశాలపై, సామాజిక రుగ్మతలపై మరి ఆటపాట మాటల ద్వారా ప్రచారం నిర్వహిస్తున్నాం. కావున అందరూ గమనించాలి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాజలక్ష్మి నోట ఈ పూట ఒక చక్కటి పాట.
ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన పండగోలే జరిగేను పల్లె పల్లెనా. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన పండగోలు జరిగేను పల్లె పల్లెనా. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన పండగోలు జరిగేను పల్లె పల్లెనా. ప్రజాపాలన ఇది ప్రజల పాలన, సంక్షేమం చేరింది గడప గడపన. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన పండగోలు జరిగేను పల్లె పల్లెనా. తెలంగాణ గుండె నిండా సంతోషం, తెలంగాణ గుండె నిండా సంతోషం, ప్రతి పల్లె పల్లె విరబూసే ఆనందం. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన పండగోలు జరిగేను పల్లె పల్లెనా. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన పండగోలు జరిగేను పల్లె పల్లెనా. ఉచిత బస్సు ప్రయాణము, మహిళా ఆత్మ గౌరవము, ఇందిర మహిళా శక్తి క్యాంటీన్ల సహకారము, క్యాంటీన్ల సహకారం, క్యాంటీన్ల సహకారం. గూడు లేని పేదవాళ్ళ గుండెల్లో బలమయ్యి ఇందిరమ్మ ఇళ్ళతోని సొంత ఇల్లు కట్టించను. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన పండగోలు జరిగేను పల్లె పల్లెనా. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన పండగోలు జరిగేను పల్లె పల్లెనా. రైతు రుణమాఫీ ద్వారా రెండు లక్షలు అందించెను, రైతన్న గుండెల్లో ఆనందం ఉప్పొంగెను.
రైతన్న గుండెల్లో ఆనందం ఉప్పొంగెను, రైతన్న గుండెల్లో ఆనందం ఉప్పొంగెను. సన్న వడ్లకు ధర ఐదు వందల బోనసు ఇచ్చెను, అన్నదాత రైతన్నకు ఆసరయ్య ప్రభుత్వము. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన, పండగోలు జరిగేను పల్లె పల్లెన. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన, పండగోలు జరిగేను పల్లె పల్లెన. యువతకు ఉపాధి కొరకు యాభై వేల ఉద్యోగాలు అందించిన ఘనతర మన తెలంగాణ సర్కారుది. అందించిన ఘనతర మన తెలంగాణ సర్కారుది. అందించిన ఘనతర మన తెలంగాణ సర్కారుది. ఐదు వందలకు గ్యాసు సబ్సిడీ అందించెను, మహిళా మనులందరికీ తోడు నీడై నిలిచెను. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన, పండగోలు జరిగేను పల్లె పల్లెన. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన, పండగోలు జరిగేను పల్లె పల్లెన. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటును ఇచ్చి పల్లె పల్లె వెలుగులను అందించిన రేవంతన్న. పల్లె పల్లె వెలుగులను అందించిన రేవంతన్న. పల్లె పల్లె వెలుగులను అందించిన రేవంతన్న. సకల జనుల సర్వేతోని కులగణనే జరిగింది, పేదవాడి తలరాత మారే రోజు వచ్చింది. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన, పండగోలు జరిగేను పల్లె పల్లెన. ప్రజాపాలన ఇది ప్రజాపాలన, సంక్షేమం చేరింది గడప గడపన. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన, పండగోలు జరిగేను పల్లె పల్లెన. తెలంగాణ గుండె నిండా సంతోషం, తెలంగాణ గుండె నిండా సంతోషం, ప్రతి పల్లె పల్లె విరబూసే ఆనందం. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన, పండగోలు జరిగేను పల్లె పల్లెన. ప్రజాపాలన ఇది ప్రజాపాలన, సంక్షేమం చేరింది గడప గడపన. సంక్షేమం చేరింది గడప గడపన.